Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ఏం రేట్ ఇవి? 2,20,000 అయితే రేటు చెప్తున్నారు. యా ఊరు మనది? మల్దకల్ మండల్, అమరవాయి, జోగులాంబ గద్వాల్ జిల్లా నుంచి వచ్చిండ్రు. ఎన్ని కడలు వేసినా? కడపలు వేసినాయి. అడిగిరు ఎవరన్నా? ఎంత అడుగుతున్నారు? 1,80,000 అడిగిపోతున్నారట. నువ్వే అడుగున్నావు మళ్ళా? 2 లక్షల పైన అయితే ఇస్తావు. బావోతా పని ఇట్లా? ఏం పేరు నీ పేరు? పరశురాముడు అట ఫ్రెండ్స్ రైతు పేరు అయితే. పనికి మాత్రం ఫుల్ గ్యారెంటీ అట, గుట్టగొట్టలేరు. నచ్చితే ఈ పరశురాముని కాంటాక్ట్ చేయొచ్చు. అమరావతి నెంబర్ చెప్పు సార్ నీది. 8639190494. ఫ్రెండ్స్, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ పరశురాముడు, మానవపాడు మండల్, అమరవాయి, జోగులాంబ, మల్దకల్ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా.